వైసీపీ నేతలపై టీడీపీ నేతల ఫైర్ వైసీపీ హయాంలోనే దౌర్జన్యాలు అక్రమ కేసులు దాడులు దౌర్జన్యాల వీడియోల్లో ప్రదర్శించిన టీడీపీ నేతలు గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులపై దౌర్జన్యాలు అక్రమ కేసులు పెట్టి వేధించారని టీడీపీ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తుందని అరటం హాస్యాస్పదమని కోవ్ న్యూస్ వర్గ టీడీపీ నాయకులు ఆరోపించారు శుక్రవారం కొడవలూరు మండలం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో కోవోన్ నియోజకవర్గ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ మాట్లాడుతూ మధ్య కాలంలో దౌర్జన్యాలు దారులకు పాల్పడి పలు అక్రమ కేసులు బనాయించారని వాటికి సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు మాజీ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్ట్ అక్రమ అరెస్ట్ అని అనడం సరికాదని అతను చేసిన అరాచకాలు దౌర్జన్యాలు తమ వద్ద ఉన్నాయన్నారు గత ప్రభుత్వంలో పంచాయతీ ఎన్నికలకు చేసిన అభ్యర్థులను నాయకులు బెదిరించి దాడులు చేశారన్నారు నియోజకవర్గంలో వైసీపీ నేతల పరిశ్రమలు వెనకపోతున్నాయని చెప్పడం సరికాదన్నారు జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు ఎంతో కృషి చేస్తున్నారన్నారు నుంచి ఎంతో మంది చేశారు కానీ అసెంబ్లీలో మాత్రం ప్రజల సమస్యలపై గలం విప్పింది కొందరే కానీ ప్రస్తుత ఎమ్మెల్యే ప్రతి సమస్యపై అసెంబ్లీలో గలం వినిపిస్తున్నారని అన్నారు రానున్న రోజులలో కోవో నియోజకవర్గంలో వైసీపీ భూ అయిందన్నారు అప్పట్లో ఇబ్బందులు పెట్టిన రోజే టీడీపీ జెండా మోసామని రానున్న రోజుల్లో దేనికైనా సిద్ధంగా ఉంటామన్నారు ఈ కార్యక్రమంలో కోవోర్ నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రావటం చాలా అదృష్టం కనీసం ఒక సంవత్సరం రోజుల్లోనే ఏ ఎమ్మెల్యే మాట్లాడినంత అసెంబ్లీలో ప్రతి సమస్యను గురించి ప్రతి దాని గురించి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా అసెంబ్లీలో చర్చించి ఇక సీఎం గారి దృష్టికి కానీ అందరి దృష్టిలో పెట్టి ఏ కార్యక్రమం కూడా రాబోయే రోజుల్లో కూడా ఆ రోజుల్లో ఉండేది నాయుడు కానీ టైగర్ అయిన వాళ్ళు అసెంబ్లీ టైగర్ ఇవాళ మన ఎమ్మెల్యే గారే టైగర్ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను రాబోయే రోజుల్లో కూడా ప్రతి సమస్యను గురించి కూడా ఏ ఎమ్మెల్యే గారు గండా గుణి ఏం ఆలోచించకుండానే అసలు ఒక్క సంవత్సరం రోజుల్లో నియోజకవర్గాన్ని గురించి ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో కో నియోజక ప్రజలు అందరూ గ్రహిస్తూనే ఉన్నారు కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీల గురించి ఎవరు మనమే కంగారు పడాల్సిన పని లేదు రేపు రాబోయే రోజుల్లో కూడా మితానీలో కానీ కొన్ని ఫ్యాక్టరీలు రెండు మూడు ఫ్యాక్టరీలు కూడా శాంక్షన్ అయ్యాయని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు గారు కూడా చెప్తున్నారు మనకు దాని గురించి కూడా మనమే ఇబ్బంది పడాల్సిన పనిలే నియోజకవర్గంలో ఇంకా మనకు మూడు మూడు ముక్కలు సంవత్సరం ఉంది గవర్నమెంట్ ఈ మూడు ముక్కలు సంవత్సరంలో ఎంత డెవలప్ చేయాలనో ఏం చేయాలనో ఎమ్మెల్యే గారికి తెలుసు ఎంపీ గారికి తెలుసు రాబోయే రోజుల్లో మనం ఆశ్చర్యపడాల్సింది పడాలి ఇప్పుడు అదే చెప్పారు మామూలుగా ఆయన నిన్న ఎవరు కుమార్ గారు గతంలో ఉండేవారు ఎవరు ఆనవాళ్ళు ఉన్నారు రాజకీయ నాయకులుగా సంతోషం ఎవరు కాదని నలవరెడ్డి శ్రీనివాసుల రెడ్డి గారు ఉండారు వాళ్ళ కుటుంబం నుండి సంతోషం శ్రీనివాసుల రెడ్డి గారు కూడా ఎవరిని కూడా కించపరచడం కానీ ఎవరిని గురించి అవమానించడం కానీ ఎవరిని గురించి ఈ విమర్శించడం కానీ ఏమీ చేసినోడు కాదు దానివల్ల వాళ్ళ విలువలు వాళ్ళకు ఉన్నాయి వాళ్ళు పెట్టారు బాగానే ఉంది ఇవాళ ఇంకోటి గుర్తు గుర్తుంచుకోవాలి విజయకుమార్ గారు ఇవాళ మన నియోజకవర్గంలో ఇంకో కుటుంబం ముందుకు వచ్చింది ఎం ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇవాళ ఎన్ని సేవలు చేస్తుంటారో ఎంత గ్రాంట్లు ఇస్తున్నారో వాటర్ సమస్య కానీ జిల్లా మొత్తం మీద కూడా ట్రైసైకిల్స్ కానీ హాస్పిటల్ గురించి కానీ ఇవన్నీ కూడా ఎంత సమాధానం చేస్తున్నారో ఇవాళ జిల్లాలో కూడా ఇవాళ ఏమిరెడ్డి కుటుంబం అంటే ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఏం ఎంపీ గారు కానీ ఒక నెంబర్ వన్ స్టేజీలో ఉండరు ఈ రోజుల్లో ఒక ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో పది రూపాయలు ఖర్చు పెడితే ఏ రూపేణా చేద్దాం ఏ రూపేణా సంపాదించుకుందాం అని ఆలోచించే నాయకులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో ఇవాళ పరిస్థితి చూస్తే మన నియోజకవర్గంలో కనీసం ఇవాళ కూడా నేను చూస్తున్నాను ఎవరైనా వచ్చి అమ్మా ఇదమ్మా నాకు ఇది స్పోర్ట్స్లో ఇదిగో ఛార్జీలు కావాలి నేను పలానా చోట పోవాలా అంటే పిలిచి నిమిషాల మీద వాళ్ళ ఖర్చులకి పదివేలు ఇరవై వేలు మహాతల్లి దానం చేయిస్తుంది ఇవాళ దేవస్థానాలు ఏమన్నా కొరమున్నా కూడా ఏమన్నా ఉన్నా కూడా పిలిచి వాళ్ళు వచ్చి అడిగితే అందరికీ సహాయం చేస్తుంది వాళ్ళ వాళ్ళ కుటుంబం నుంచే కొన్ని లక్షల రూపాయలు ఇవాళ దానం చేస్తున్నారు ఎన్నో కార్యక్రమాలకి అభివృద్ధి చేసేదానికి సహకరిస్తున్నారు ఇలా రాబోయే రోజుల్లో కూడా ఇక నా కుటుంబానికి తిరిగి ఉండదు నెల్లూరు జిల్లాలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు వారేం ఒక నోరు నోరు కొట్టి సంపాదించాల్సింది కూడా ఏం లేదు కష్టపడి వాళ్ళ వర్తలు ఏందో వాళ్ళ వ్యాపారం ఏందో చేసుకొని తీసుకొచ్చి పది రూపాయలు కొవ్వు నియోజకవర్గం మీద కానీ జిల్లా మీద కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కానీ ఖర్చు పెడుతున్నారు ఏంటంటే దయచేసి ఏది కూడా ఎవరం కూడా మనమే మీటింగులు పెట్టి బయట నాయకులు పెట్టి మీటింగ్ పెట్టి చేసుకోవాల్సిన లేదు ఏది కూడా మన చేతుల్లోనే ఉంది ఏ ఏదైనా దీంట్లో ఉంది నాలిక మన నాలికలే మనకి రక్ష మనము ఒక దెబ్బ కొట్టినా కూడా ఏదైనా మాసిపోతే పెద్దోళ్ళు చెప్తారు ఎదిగే కొంది ఉదగమన్నారు కనీసం మన నోట్లోంచి మాట్లాడితే అదే మనకి చెడ్డ మన అప్పుడు అమ్మ అనేదానికి నీ అమ్మ అనేదానికి తేడా ఉంటుంది అట్లా దాని గురించి మనం మాట్లాడే విధానంలో మనం చేసుకునే విధానంలో మనం ఉంటే మనకి ఏది కూడా బళ్ళా ఒకరు చర్చలు పడిలా ఒకరి మీటింగులు పడిలా మనం ఉండేదాన్ని బట్టి మనం చేసుకునే దాన్ని బట్టి మనం నిర్ణయించుకునే దానికి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది ఈ అవకాశం ఇచ్చిన మా మండల నాయకులకి మా నియోజకవర్గ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారం నిన్న కోవోర్లో వైసీపీ నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఒక దళితుడు అక్రమంగా తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేపించిందని చెప్పడం దియాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది వీరి చలపతి అంటే ఏదో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు వీరి చలపతి అంటే ఒక రౌడీగా జిల్లాలో పేరు పొందినటువంటి వ్యక్తి మా కర్మ బట్టి నార్త్ రాజుపాలెం గ్రామంలో ఆయన జన్మించాడు ఆయన సంపాదన ధ్యేయంగా రాజకీయాల్లో ముందుకు పోతున్నటువంటి విషయం మాకన్నా మీడియా మిత్రులకి అందరికీ కూడా బాగా తెలుసు ఒక దళితుడిగా రాజకీయాల్లోకి వచ్చి మా గ్రామంలో జన్మించి నువ్వు రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగితే దాని ఎవరు హర్షించబడిన వారు బ్రహ్మాండంగా నువ్వు ఎదగొచ్చు నువ్వు ఎమ్మెల్యే కూడా కావచ్చు కాదనిలేదు కానీ జిల్లా కోవూరు నియోజకవర్గ నాయకులకి జిల్లా వైసీపీ నాయకులకి మేము చెప్పేది ఏంటంటే అయ్యా మాది నార్తరాజపాలెం గ్రామం మేము మీడియా పరంగా మీకు తెలియజేసేది ఏంటంటే మీకు తెలుసు మీరు చనిపోతే గతంలో ఏం చేశాడనేది మీకు తెలుసు పైకి మాట్లాడాల్సిన పరిస్థితుల్లో మీరు మాట్లాడుతున్నారు గతంలో నార్త్ రాజ్భవలంలో ఎంతమందిని ఇబ్బంది పెడతాడో ఎన్ని హత్యలు జరుగున్నాయో వాటన్నిటి కార్ కారకులు ఎవరో మా ఊర్లో పసిపెట్టినట్టుగా చెప్తారు దయచేసి మీకందరికీ జిల్లా నాయకులకు వైసీపీ నాయకులు తెలియజేసేది ఏంటంటే కోవూరు ఊరు వైసీపీ నాయకులు తెలియజేసేది ఏంటంటే వీరి చలపతి అక్రమ అనే మాట మీరు మర్చిపోండి ఇప్పుడుదాకా మాట్లాడినటువంటి బాధితులందరూ అందరూ కూడా చెప్పారు నా మీద కూడా నేను ఇక్కడ ఒక నాయకుడిగా రాజుపాలెంలో కొల్లూరు మండలంలో ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వారి కోసం పోలీస్ స్టేషన్లకు పోతే వారిని కాపాడేందుకు నా మీద కూడా రెండు కేసులు పెట్టించి ఈరోజు నేను ఆరోగ్యపరంగా రాగలేని నా కాలు బాలు ఈరోజు ప్రతి నెల కోర్టుకు రెండు వాయిదాలకి నేను తిరుగుతూ పొలిటికల్ కేసులు నా మీద పెట్టించిన ఘనత వీరి చలపతి అలాగే చాలా సమయం అయింది కాబట్టి ఎవరు కూడా జిల్లా నాయకత్వం కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అందరూ తెలియజేసింది ఏంటంటే మీరు చలపతి అక్రమాలు చేశాడు చట్టం దాని ప్రకారం తాను చేసుకోబోతుంది చట్టానికి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని మేము తెలియజేస్తున్నాం గతంలో చేసిన అక్రమాలు మా నాయకులు తెలియజేస్తున్నారు చట్టపరంగా ఆయన ఏం చేయాలో వారు చేస్తున్నారు ఇది మాత్రం అక్రమ అరెస్ట్ కాదు ఎక్కడైనా ఇట్లాంటి ప్రెస్ మీట్లు మీరు మారుకోండి అని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నిన్నటి రోజున శుద్ధ శుద్ధ వైఎస్ఆర్సీపీ శుద్ధపోసలన్నీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ శుద్ధ పోసలు మాట్లాడినటువంటి ఫస్ట్ మాట అంటే అప్పుడెప్పుడూ రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో జరిగిందంట రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది ఇరవై మూడులో జరిగింద ఏం జరిగింది ఏం జరిగింది అనేది ముందు తెలుసుకొని తర్వాత మాట్లాడు రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగిందంటే కరకట మళ్ళీ ఇల్లు బాల కొట్టారు ఒళ్ళుగొల్ల చేశారు అతని కుటుంబాన్ని నాశనం చేశారు రాజుపాలెంలో లేకుండా తరివేశారు పొట్ట చేత పట్టుకొని భార్యా బిడ్డల్ని ఊరెమ్మ పడి తిరుగుతా అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చింతగా పనులు చేసుకుంటా తిరిగాడు రెండు వేల ఇరవై మూడులో గరిపాటి రాజా మీద రౌడీషెట్లు ఓపెన్ చేపించారు గరిపాటి రాజాని తన్ని తరివేయాలని చెప్పి చూశారు అవసరమైతే చంపేయాలని కూడా చూశారు తువ్వర ప్రవీణ్ ఇంటి మీదకి వచ్చి నారా గందరగోళం చేశారు అదే విధంగా కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పని ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు దాకా పల్లెని చెప్పుకొచ్చినటువంటి దళిత నాయకుడు వీరి చలపతిరావు గారు ఎన్ని రకాల దుర్మార్గాలు చేయాలో అన్ని రకాల దుర్మార్గా దుర్మార్గాలు చేస్తారు అప్పుడిప్పుడు రెండు వేల ఇరవై మూడులో అంటే ఈ శుద్ధ పోతలు అంటే మీరు చేయాల్సిన మేము చేసేసాం ఈ రోజు మేము పతివ్రతలుగా మారిపోయాం సో అందువల్ల ఈయన కోసం ఈ విజయకుమార్ అన్యాయం కోసం ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఈ పక్క నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వచ్చి సమన్వయపరచాలంట ఏం మాట్లాడుతున్నావు కొద్దిగా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నావా వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితం కోపూర్లో అయిపోయింది ఏదో ఒక రకంగా ఒక చిరు ప్రయత్నం చేస్తా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు గత కొద్ది కాలంగా వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడే విపరీతమైనటువంటి ధోరణికి సంబంధించినటువంటి మాటలకి కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారని చెప్పని ఇది ఒక ఏడు పేడొస్తున్నారు సో మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట నిజంగా ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు గౌర నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే షుడిల్ మే చేసుకొని చెప్పాలా ఆ రోజు చెప్పాం అధికారం వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో ఒక్క చిట్టుగానే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు వేసుకుంటే ఈ పార్టీకి ఒక్కరి మీద ఉంటే ఒక్కరన్నా బయట అని చెప్పని గట్టిగా చెప్పదలుచుకున్నాం ఇక్కడ మా వెనకాల నా వెనకాల ఉండేటువంటి ప్రతి ఒక్కరి మీద మినిమం పది కేసులు తక్కువ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై కాలంలో పెట్టి లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను నన్ను నా మీద త్రీ ట్వంటీ ఫోర్ రెండు పెట్టించారు అవి కాకుండా దాదాపుగా పది పన్నెండు కేసులు పెట్టించి ఎలక్షన్లప్పుడు నన్ను ఊర్లోనే లేకుండా నా మీద రౌడీ షేడ్ ఓపెన్ చేయాలని చెప్పని అప్పుడు కోగురు స్గా పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి విపరీతమైన ప్రయత్నం చేశాడు ఎట్టా పోయాడో కంటికి కూడా కనపడకుండా పోయి ఉన్నారు ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారంటే అన్ని రకాలైనటువంటి పడ్డటువంటి ఇబ్బందులు ఇప్పుడు దాకా మీకు ఆ లైఫ్ స్క్రీన్ మీద చూపించాల్సి వస్తుంది ఇదన్నీ ఒక్కొక్కరు కడుపులో ఉండేటువంటి బాధ ఈ బాధ నన్నిటికీ ఓచుకొని మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వివాద రహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పినటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో ఈ రోజు కూడా ముందుకు పోతాము అయితే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గాలకి అన్యాయాలకి ప్రతిరోజు ఈ రోజు ఆ పాపం పండితే అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా వివిధ రకాలైనటువంటి ఎంక్వైరీలు జరిగితే ఈ రోజు అతను లోపల తీసుకెళ్తే మేము అన్యాయం అస్ట్లా అతను నోటికుండా ఒక్కటంటే ఒక్కటి సంస్కారమైనటువంటి మాట ఈ రోజున వచ్చిందే మాట్లాడితే కొట్టడం లేదా గ్రామం దోచుకుని ఎవరు గవర్నమెంట్ షాపుల పేరుతో మధ్య షాపులు మీకు కావాల్సిన దగ్గర పెట్టుకొని దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి మీకు కావాల్సినటువంటి మందు తెప్పించుకొని అక్కడికి ఇష్టారాజ్యంగా వ్యవహరించింది ఎవరు దేశం మొత్తం కూడా స్టేట్ పాలసీ అయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని చెప్పినటువంటిది ఎక్కడ కూరగాయల అంగట్లో టిఫిన్ అంగట్లో జరుగుతున్నాయి కానీ ఒక మధ్య షాపుల్లో మాత్రం డిజిటల్ ట్రాన్సాక్షన్లే లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలందరికీ తెలిసే ఇట్లాంటివి మీరు చేస్తున్నటువంటి ఈ పనులన్నిటినీ కూడా చేతికరించుకొని బయటికి తగ్గేస్తారు ఇంకా కూడా ఇప్పటికైనా కానీ బుద్ధి లేకుండా మేము వస్తాం మేం చేస్తాం రేపు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేది మీరు ఇంకా వచ్చే పరిస్థితులు అయితే పూర్తిగా కనుమరుగైపోయినాయి అవి ఆ ఆలోచన అయితే పెట్టుకోకండి ఆ తర్వాత నిన్న ఈయన ఫస్ట్ ఆ విజయకుమారి అని అయినా సంప్రదాయ వాతావరణంలో పోవాలని అంటున్నారు మళ్ళీ ఈయన చేరింకో మేము వస్తే ఏం చేస్తారా వస్తే రండి మేము అధికారం వదిలిపెట్టేసి ఏమి లేకుండా ఈరోజు ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరూ కూడా మీరు ఎక్కడికి వస్తారో రండి అక్కడికి వచ్చి తేల్చుకుందామని అంటే ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం ఏ విధంగా తేల్చుకుంటారో అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కూడా భయపడకుండా ముందుకు అడ్ అడ్డా వచ్చాం అంత దూరం నిలబడుకున్నాం కూడా ఈరోజు ఇట్లాంటి భయపడే పరిస్థితికి ఎక్కడ ఏమీ లేదు కానీ కాకపోతే మా సహనాలను ఇంకా కూడా పనిచేస్తున్నారని చెప్పని అదొకటే మీరు మీకు తెలియజేస్తున్నాం ఇకపోతే ఇంక రెండో విషయం కృంత మనిషికి సిగ్గు శరం అనేది ఉంటారు మనిషి ఎదిగితే సరిపోదు నిన్నటి రోజున దళార్ని ఒక వ్యక్తిని అక్కడ పెట్టుకొని ఆయన రైతుల గురించి మాట్లాడుతున్నాడు గిట్టుబాటు దొరక దొరకట్లేదు మద్దతు ఇవ్వట్లేదు కౌలు రైతులు అయిపోతున్నాడు ఈ డలార్ అనే వ్యక్తి ఒటు రాజు దగ్గరికి వెళ్ళి ఈ ఈరోజు గడిచినటువంటి రెండు వేల ఎనిమిది నుంచి మేము రైతుల తరపున పోరాటం చేస్తానే ఉన్నాం వీళ్ళలో నిన్న అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎంఎస్బి అంటే అర్థం తెలుసా కనీస మద్దతు ధర అంటే తెలుసా సిఎంఆర్ కస్టమ్ బిల్డింగ్ రైస్ అనేటువంటి అర్థం ఎవరికన్నా తెలుసా వీటిలన్నింటినీ ఈ రోజు పంతొమ్మిది వేల ఏడు వందలు అని చెప్పినటువంటి ఒక కనీస మద్ద అంత ఉంది అని చెప్పినటువంటి మాత్రమే తెలుసు ఏ రోజన్నా మీరు ఫలానా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ రైతుకి కనీస మద్దతు దొరకట్లేదు లేదా ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఇంకోవేళకి న్యాయం చేయండి అన్నటువంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడారు మీ దళారి ప్రయత్నాలు రాజు దగ్గరికి వెళ్తావు పైన మొగ్గుసాయి చూపించి ఒట్లు లేసు ఉంది తోడుంది అవి ఇవి అని చెప్పి వాటిలో ఏం చేస్తావు పట్టుకొని ఐదు వందలు దగ్గరి ఇస్తావా రెండు వేలు తగ్గించిస్తావా మూడు వేలు తగ్గిస్తావా అని చెప్పని మీ పొట్టలు వాళ్ళు మీరు అట్లాంటిది మీరు రైతుల గురించి మాట్లాడేటువంటిదే అప్పటిన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రోజు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు ఈ రోజు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడారు ఆ తర్వాత కన్సర్న్ సివిల్ సప్లైస్ డిఎంతో మాట్లాడారు కమిషనర్తో మాట్లాడి వీళ్ళందరితో మాట్లాడి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటిది కోవూరు నియోజకవర్గం దీనికి సంబంధించి లేట్ రబీకి సంబంధించి టార్గెట్లు అయిపోయాయి అంటే వెంటనే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తీసుకోవాలని చెప్పినటువంటి గట్టి ప్రయత్నం చేస్తే కొన్ని టెక్నికల్ శాక్షన్స్ వల్ల ఈ రోజు సాధించుకోగలిగాం మొన్నటి రోజు ఇవ్వలేకపోయావు గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగమెరిగిన సత్యం ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులందరూ సాక్ష్యమే లేదనంటే కోవూ నియోజకవర్గం కాదు జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాను చూడండి రెండు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో అట్టహాసంగా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఖరీఫ్ సీజన్లో రబీ సీజన్లో ఓపెన్ చేసుకొని రైతులకి చాలా మేలు జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత రెండేళ్ల పాటు దాన్ని అమ్మినటువంటి డబ్బులకి అమ్మినటువంటి డబ్బులు తీసుకునే దానికి ఆరు ఏడు నెలలు కూడా పట్టింది అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కాకాని రెడ్డి గారు ఈ రోజు ఆయన మాట్లాడుతున్నటువంటి నీతి ఆ నీతిలో లేకపోతే చెప్తున్నటువంటి సూక్తులు రెచ్చగొట్టేటువంటి విధానాన్ని ఆరు నెలల పాటు నువ్వు డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని అల్లాడించింది మీరా కాదా ఈరోజు మీరు రైతుల గురించి ఇట్లాంటి ఏదో నీతి పోతలు చేస్తా ఉన్నారు ప్రతి ఒక్కరికి ఒకటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం మీరెవ్వరు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం మీరు పెట్టుకున్నటువంటి యువజన శ్రామిక రైతు వీళ్ళెవ్వరు కూడా న్యాయం చేసిన వాళ్ళు లేరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో యువత దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి శ్రామికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు మరీ ముఖ్యంగా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన మా ఎంపీ గారు కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యే గారు వేయురెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు నియోజకవర్గ ధ్యేయమే నియో నియోజకవర్గ శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు ఇట్లాంటి మీ చిల్లర చిల్లర మాటల్ని పట్టించుకోకుండా ఆల్రెడీ మానేస్తున్నాం దయచేసి రెచ్చగొట్టేటువంటి ధోరణి ఎక్కడ చెయ్యొద్దని చెప్పి వివరించుకుంటున్నాం మాకు ప్రెస్ మీట్లు పెట్టి మీతో మాట్లాడేంత టైం ఓపిక లేదు ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలేదో ఊర్లు బాగుపడేదనే చేయాల్సిన పనులేంటో వాటి మీదే మేము కాన్సన్ట్రేట్ చేస్తాం అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి దయచేసి మీరు ఎవ్వరూ కూడా రాబోయే రోజుల్లో సమృద్భవ వాతావరణం మీరు కావాలనుకుంటే దానికి మేము పూర్తి స్థాయిలో సహకరించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం కానీ మా మీద పెట్టినటువంటి అనవసరమైన కేసులను మీరు ఆ రోజు తప్పించుకు తిరిగేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎవరి మీద కేసులు వస్తేనో ఇవన్నిటికీ మేము బాధ్యులం కాదు ఇప్పుడే రాజారాజు చెప్పినట్టు చట్టం తన పని తాను పూర్తిగా చేసుకొని పోతుంది భవిష్యత్ మీరు ఇప్పుడు ఒక చిన్న మాట మాట్లాడుతున్నారు రేపు వస్తే మీరు వచ్చేది లేదు లేదు జనాలకి పూర్తి స్థాయిలో ఆ విషయం అర్థమైపోయి ఉంది రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ అనేది కనుమరుగైపోద్దని చెప్పని జోష్యం కూడా ఖచ్చితంగా చెప్తాను అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చేటువంటి మీడియా మిత్రులకు పత్రికా విలేకరులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు వివిధ మన మన కోవిడ్ నియోజకవర్గంలో వివిధ మండలాన్ని చూసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్యంగా మాట్లాడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే నిన్నటి రోజున వైసీపీ నాయకులు పత్రికా సమావేశం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు వైసీపీ నాయకులు ఏ విధంగా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నిన్న ప్రెస్ మీటు వీరి చలపతిరావు అక్రమ అరెస్టు అని చెప్పి నిన్న విలేకరు సమావేశం ఏర్పాటు చేశారు వీరి చలపతిరావు అక్రమ అరెస్టు ఏ విధంగా అక్రమ అరెస్టు ఆయన చేసిన దందాలు ఆయన చేసిన అన్యాయాలు ఆయన చేసిన అక్రమాలు ఆయన దళితుల మీద చేసిన దాడులు ఎంత మంది మీద అన్యాయంగా ఐదు సంవత్సరాలు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరే తెలుసు ఆయన ఇప్పుడు గుర్తొచ్చిన దళితుడు అని కాటాని గోవర్ గారు మనం చెప్తున్నారు ఒక దళిత నాయకుడి మీద వేధింపులు అంట ఆయన ఎంత మందిని వేధించాడు తెలుసా ఐదు సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా పోటీ చేస్తుంటే ఎండి కొడలూరు మండలం ఎండీ ఆఫీసులో నా మీద దాడి చేసి నన్ను కొట్టి గణపతి ఫస్ట్ కొట్టి తర్వాత పది మంది మీద నా మీద దాడి చేయించి మళ్ళీ పోలీస్ స్టేషన్ నిన్న కూర్చోబెట్టడం అది ఆయన ఘనత తర్వాత రాజ్భవన్లో తువర ప్రవీణ్ మీద ఇంటి మీద దాడి చేయించాడు అన్నిటికన్నా ముఖ్యంగా కరగటి మల్యాండ్ మీద ఎంత ఘోరాతి ఘోరంగా చేశాడంటే ఆయన మీద కేసులు పెట్టించి ఇంటి మీద దాడి చేయించి రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేయించి ఆ ఊర్లో లేకుండా తరిమి తరిమికి అందరు కూలంగా నా ఇబ్బందులు పెట్టారు ఐదు సంవత్సరాలు అది మీకు తెలీదా వైసీపీ నాయకులారా అని అడుగుతున్నా నా మీద పది కేసులు పెట్టించావు నేను కూడా దళితుడే కదా నువ్వు దళితుడు అని ఇప్పుడు చెప్తున్నావే నేను ఒక దళితుడు ఎదగడం నీకు నూటికి నూరు శాతం నీకు ఇష్టం లే నువ్వు ఒక దళితుడు అని కూడా చెప్పుకోలేవు నువ్వు ఏదో నువ్వు ఉన్నత స్థాయిలో నుంచి వచ్చిన అంత బిహేవ్ చేస్తావు నువ్వు నా మీద పది కేసులు పెట్టించి రౌడీ రౌ నన్ను రౌడీ షేటర్ నా మీద ఓపెన్ చేయించి ఊర్లో రెండు నెలలు లేకుండా చేసి నన్ను ఎంత మా కుటుంబం ఎంత క్షోభ గురైందో మా కుటుంబ గోష్ఠ మా తెలుగుదేశం పార్టీ నాయకుడి కుటుంబ గోష్ఠ మొత్తం చలపద్దాయి ఖచ్చితంగా తగలతద్ది ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధమే లేదు మా ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు మా కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధమే లేదు ఈ పదహారు నెలల గవర్నమెంట్ వస్తే చట్టం తన పను తాను చేసుకోబోయినట్టుగా ఆయన మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కేసులు విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసింది దీన్ని ఏ విధంగా మీరు అక్రమ అరెస్ట్ అంటారు మీరు అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా రుజువుకి వస్తారా మీ మేమందరం రెడీగా ఉన్నాం మీరు ఎవరో వచ్చి అక్రమ అరెస్ట్ అని మా ముందుకు రండి లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం ఆయన ఐదు సంవత్సరాలు ఎన్ని అక్రమాలు అన్ని గ్రావిడ్ గ్రావెలు మాఫియా చేయలేదా ఇళ్ల మీద రౌడీతం చేయలేదా అన అను అక్రమంగా కేసులు పెట్టించలేదా అక్రమంగా షీట్ ఓపెన్ చేయించలేదా పేరు ఎత్తితే తెలుగుదేశం జెండా కొట్టుకున్న వాళ్ళందరినీ నానా ఇబ్బందులకు గురి చేసి ఎన్నెన్ని బాధలు పెట్టావు కదా ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందని కా దళితులనే ఆ విధంగా తెలు వైసీపీ గవర్నమెంట్లో మీ మీ మీరు ఏ విధంగా అన్యాయం చేశారు అక్రమాలు చేశారు పైన దేవుడు చూస్తున్నాడు మా కుటుంబాలు కూడా చూసి ఆ క్షోభే ఇప్పుడు నీకు తగిలింది నీ అనుచరులు అని చెప్పుకొని ఎంతంత రౌడీజం చేస్తున్నారు చేసారు కదా ఐదు సంవత్సరాలు అన్ని రౌడీజాలు అన్ని అక్రమాలు చేస్తుంటే మీరు అది అక్రమార్స్ట్ అని చెప్తారా మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అనుకుని మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు నుంచో చెప్తానే ఉన్నాం మేము మేడం ఇది మేడం పరిస్థితి అతను ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు మేడం అని చెప్తుంటే వద్దు వద్దు మీరేం చేయొద్దు మీరు గమ్ములు ఉండండి అతని పాపం పండదులే మీరు గమ్ములు చెప్తానే ఉంది మేము ఎప్పుడు కూడా అతను రోడ్లోకి వచ్చి మాట్లాడిందిరా ఏం చేసిందా మా ఐదు సంవత్సరం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు నెలలు పదహారు నెలలు ఏ క్లాస్గానే మేము ప్రెస్ మీట్లు పెట్టుకుంటాం కదా మేము దౌర్జన్యాలు చేసేపోతే మీరు ప్రెస్ మీట్లు పెట్టగలుగుతారా పోయిన ఐదు సంవత్సరాలు మేము ప్రెస్ మీట్ పెట్టాలంటేనే భయపడే పరిస్థితి పోలీసులు రప్పించేసేది మమ్మల్ని లాక్క స్టేషన్లకి ఆ విధంగా చేస్తే ఇప్పుడు పదహారు నెలల నుంచి ఏ క్లాస్గా మీ ప్రెస్ మీట్లు ఎక్కడైనా అభ్యంతరం కలుగుతున్నాయా కోవూరు ఊరు నియోజకవర్గం సస్య ఉందంటే మా ఎమ్మెల్యే గారు వేమిది ప్రశాంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కక్ష పూర్తి రాజకీయాలకు పోకుండా మీరు మీ మీ పనులు మీరు చేసుకోండి వాళ్ళ జోలికి మీరు వెళ్ళదు వేసిపో జోలికి అని ఒకటి పదిసార్లు మాకు చెప్తా మమ్మల్ని మమ్మల్ని అంచు వేసి గొమ్ములు ఉండండి అని మా మేడగారు అందువల్ల ఇది అక్రమ అరెస్ట్ అని ఎటువంటి పరిస్థితుల్లో ఇది అరెస్ట్ చేయడం చట్టం తన పని తాను చేసుకోపోయింది కొంచెం వెళ్ళిపోయినా సోదరులారా ఎందుకంటే ఊరికే నిజాలు తెలియాలి కాబట్టి ఎంతసేపు మిమ్మల్ని వదిలిపెట్టినా మేము అనేది ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో రోజు కేసు కట్టామనే ఉద్దేశంతో మొత్తం రాత్రి పది గంటల సమయంలో ఇంటి దగ్గరకు వచ్చి నా మీద వచ్చే ప్రయత్నం చేయబోయి మా ఇల్లు మీద మా అమ్మ మీద అందరి మీద దాడి చేసి నాకు బతుకు తెరిపోయిన వాటర్ ప్లాంట్ని ధ్వంసం చేసి ఆటోని ధ్వంసం చేసి అక్కడ ఉన్న మోటార్లు పంపికి రెండు మోటర్లు ఉంటాయి మోటర్లు అదృష్టమై ఏం లేని పరిస్థితుల్లో ఒక్క సంవత్సరం రోజులు బయట గడిపిన బాధ బిడ్డల్ని మా బిడ్డకి తల్లిపాళ్ళు మా అబ్బా వాళ్ళకి డబ్బులు లేక మా సోదరులందరిని అడిగి వాళ్ళందరూ సహకారంతో ఆ ఒక్క సంవత్సరం గడుపుకొని బయటకు వచ్చారు ఇంత అన్యాయం జరిగితే ఈరోజు కూడా పాపం అందరూ బ్లేమ్ చేస్తారు కావాలని కావాలని మా ఎమ్మెల్యే గారు అమేం ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇళ్ళ మీద దాడి చేశారని కేసులు కడితే బలవంతంగా కేసులు కట్టిస్తే పవర్ బ్యాంకులు దానిలో కూడా నా కేసు పెట్టి నా పేరు పెట్టారు విచిత్రం కానీ సంతోషంగా ఉంది ఎందుకంటే భేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి అట్లాంటి వాటిల్లో ఉంటే సంతోషం ఎందుకంటే ఈ తప్పుడు కేసుల కన్నా కూడా ఆ తప్పుడు కేసులు మేడం గారికి మేము మద్దతుగా చాలా సంతోషంగా ఒకవేళ అయితే దాని మీద ముందుకు పోయడానికి సిద్ధంగా ఉంటాం దానికి మాకు ఏం బాధలేదు నీ తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఆ కేసు పెడితే మాకేమో నష్టం లేదు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి సానుభూతి చెప్తుంటే మా ఎమ్మెల్యే గారు దయదలిచి చూసి ఆ రోజు మీడియా సమావేశంలో కరగటరీ దాడి ఇంటి మీద దాడి చేసి చేశారంటే అప్పుడు పోలీసులకి విన్నవించుకొని నేను ఎక్కడికెక్కడికో తిరిగా నేను వదల ఆ రోజు నుంచి ఆ కేసుని వెంటపడి వెంటపడి చేస్తే దేవుడు మా కష్టాలకి అంత అవసరం ఇచ్చేదాని కోసం పోలీస్ డిపార్ట్మెంటు కేసుని ఎక్కడికి తీసుకొని చెప్పారు అంతకు ముందులాగా టీఎస్పి లాగా దీని తప్పుడు కేసులు పెట్టలేదు గట్టమైన శ్రీనివాసరావు గారు సిఐ గారు ఎస్ఐ గారు పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది కానీ తప్పుడు కేసులని ప్రచారం చేసే ప్రతి నాయకుడికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు తప్పుడు కేసుని ఎక్కడైనా మీరు మీరు నిరూపించగలిగితే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాం కాగానే గవర్నర్ రెడ్డి గారు ఆయన గోడు గోడు అన్నారంట భార్య బిడ్డలో గోడు గోడను ఎందుకు అయ్యా గోడు గోడను ఎందుకు అంటారు మీ యొక్క ఆ దళితు నాయకుడు దళితుడు కాదు దళితుడు దాకా దాటిపోయినా కోటేశ్వరుడు కానీ దళితులు అల్లాడుతున్న చాలా మంది ఉన్నవయా పూట గడిచేదానికి కష్టంగా ఉంది అట్లాంటి దళితుల మీద దాడులు చేసి పెట్టడానికి సానుభూతి మా భార్య బిడ్డలో గోడు మీకు తగలదా తగిలింది కాబట్టి ఈరోజు అనిపిస్తున్నారు ఎందుకంటే నిరంతరం నా భార్య ప్రతిరోజు టెన్షన్ చంపేస్తారని ఒకరు చంపండి తిన్నోడు గెట్టక తప్పదు ఎవరి చేతులు ఎవరు పోవాలంటే దానికి సిద్ధంగా ఉండే మేము చేస్తాం మేము చేసింది ఆయన ఆస్తుల మీద పోల ప్రభుత్వ భూములను ఆక్రమించున్నారో వాటిల్ని విముక్తి చేయండి రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంది ఆ స్థలాలన్నీ గవర్నమెంట్ వెనక్కి తీసుకోగలిగితే రాజుపాలెంలో ఆరు వందల మంది నుంచి ఏడు వందల మంది ఇళ్ల స్థలాలు వస్తాయి పోరాడుతున్నాం ఎందుకంటే రాజుపాలెం ఇళ్ల స్థలాలు రావడానికి భూమి రేట్లు ఎక్కువ ఉన్నాయి అందుకే ఈ యొక్క కబ్జాదారుల భూముల మీద పడి వాటిని ఆక్రమించుకొని చేశారు ఇప్పుడు లేటెస్ట్గా రెండో స్లాబ్ పోసారు మా దగ్గర ఏంటంటే మేము మా గవర్నమెంట్ ఉందో వాళ్ళ గవర్నమెంట్ మా తెలియట్లే వాళ్ళే దౌర్జన్యం చేస్తారు ఇప్పుడు కూడా వాళ్ళే కొట్టడానికి వస్తారు వాళ్ళే వస్తారు ఒకరు మా మళ్ళీ అనే ఇంటి మీదకి ఒకరోజు ప్లే చేశారు అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇవన్నీ మీరు ప్రజలకు తెలపాలా ఎందుకంటే అవసరం ముందు ప్రజలకన్నా కూడా వైసీపీ నాయకులకు తెలియాలా ఇవన్నీ తెలుసుకొని వీటిల్లో ఏదైనా కానీ మీకు సందేహాలు చాలా అంటే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను పాప విజయ్ కుమార్ కూడా ఒక మంచి మాట అన్నారు నాకు అతను రసమిట్ పెట్టడం చాలా నచ్చాడు ఎందుకంటే ఎప్పుడో దెబ్బ తగిలిన తర్వాత బలి తీరుకుంటారంట సహృదయ వాతావరణం ఐక్యవేదిక ఏర్పాటు చేసి ఇట్లాంటి కక్ష సాధికు రాజకీయాలు ఉండకూడదు అన్నకు చాలా సంతోషం మేము వాడికి సిద్ధం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధం చంద్రబాబు నాయుడు సిద్ధం వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మొదటి నుంచి మాకు చెప్పినది కూడా అది గొడవలు లేని సమాజం ద్వారా మనకు అవినీతి రహిత వివాదరహిత అని ఆ మాట కూడా ఈరోజు మాయం చెప్పే పరిస్థితి వచ్చింది తర్వాత ఎంత ఒక ఎపిసోడ్ అయిపోతే ప్రసన్న కుమార్ మీద అన్యాయం పెట్టారంట ఒకసారి ప్రసన్న కుమార్